ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి వారికి 23, 24, 25 తేదీల్లో మీరు ఎదురు చూస్తున్న రెండు పెద్ద అదృష్టాలు అయితే రాబోతున్నాయండి. కానీ యు అనే వ్యక్తి ద్వారా మాత్రం మీ జీవితంలో పెద్ద ట్విస్ట్ అనేది జరగబోతుంది. ఒక వ్యక్తి వల్ల మాత్రం ఊహించని శుభవార్తలు అయితే మీకు వినబోతున్నారు. ఈ వీడియోని అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఈ రాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ స్వీకరించి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. ఇందులో చెప్పే ప్రతి పాయింట్ కూడా మీ జీవితానికి ముడిపడి ఉంటుంది. మీకు కలగబోయే నష్టాల నుంచి మీరు కాపాడుతుంది. వచ్చే అదృష్టాలను మీరు దక్కించుకునేలా చేస్తుంది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ రాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రోజుల్లో కొంచెం అసంతృప్తిగా ఉన్నారు అని చెప్పుకోవచ్చు. అంటే గతంతో పోల్చుకుంటే ఇప్పుడున్న ఈ ప్రజెంట్ రోజుల్లో అయితే మాత్రం వీరికి మానసికంగా సంతోషం అనేది లేదు అని చెప్పి చెప్పుకోవచ్చు. అది కూడా ఒక వ్యక్తి ద్వారా అయితే చాలా చాలా దారుణంగా నష్టపోతున్నారు అని కూడా చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ రాశివారు వీరి యొక్క మానసత్వం అనేది చాలా మంచి మనస్తత్వం అండి. ఎదుటి వారిని కనుక వీరితో మర్యాదగా ఉంటే, ఎదుటి వారు వీరికి గౌరవాన్ని ఇచ్చి మాట్లాడితే, ఎదుటి వారు వీరికి మంచి చెడు ఆలోచించి వీరికి ఏదైనా ఒక సలహా గనక చెప్పినట్లయితే వారికి చాలా గౌరవాన్ని ఇస్తారు. ఇక్కడ వీరు ఫాలో అయ్యేది ఒకటే, గౌరవాన్ని ఇచ్చి పుచ్చుకోవాలి అని చెప్పి. కానీ ఎదుటివారు కనుక వీరిని ఒక మాట అన్నా కానీ లేదా ఏదైనా కానీ అసభ్యకరమైన మాటలతో వీరిని నొప్పించినా కానీ వీరిని రెచ్చగొట్టే ప్రయత్నం చేసినా కానీ ఈ రాశి వారికి ముక్కు మీద కోపం ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గనక మంచికి ప్రాణం ఇస్తారు, చెడుకి పూర్తిగా వ్యతిరేకతగా ఉంటారనమాట. చెడు ఎవరైనా చేయాలి అని చెప్పి చూస్తే అంత ఈజీగా అంత తేలికగా ఎవరికి కూడా లొంగరు. కానీ కొన్ని పరిస్థితులు అనేటివి వీరిని లొంగేలా చేస్తున్నాయి అని కూడా చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ రాశివారు చాలా అంటే చాలా తెలివైన వారండి. చాలా ముందు చూపు కలిగిన వారు, చాలా కష్టజీవులు. వీరు ఏదైనా పని సాధించాలి అనుకుంటే ఆ పనిని గురించి ఎక్కువగా ఫోకస్ పెడతారు. దాన్ని క్రమశిక్షణతో చేస్తారు. అందులో విజయం వచ్చే వరకు కూడా పట్టు వదలని విక్రమార్కుడిలాగా ఆ పని కోసమే కష్టపడతారు. కానీ వీరు చేస్తున్న పని అనేది వీరికి లాభాలను తీసుకొచ్చి పెట్టడంతో పాటు గౌరవాన్ని కూడా తీసుకొచ్చి పెడుతుంది. వీటన్నిటితో పాటు జనాల యొక్క ఏడుపులు, బంధువుల మిత్రుల యొక్క ఈర్ష, అసూయలు, కుళ్ళు, స్వార్థాలు, వీరిని నాశనం చేయాలనే ఆలోచనలు కూడా వీరి యొక్క వృత్తి అనేది తీసుకొచ్చి పెడుతుంది. అదేంటక్క ఇలా చెప్తున్నారు అంటే ఇది 100% వాస్తవం అండి. ఇది కరెక్ట్ అని చెప్తే మీకు 100% నిజం అని చెప్పి కామెంట్ చేయండి మీ మనసుకు అనిపిస్తేనే. ఎందుకంటే ఈ రాశివారు ఒకరి మీద ఆధారపడి బ్రతకడానికి అస్సలు ఇష్టపడరు. ఎవరైనా కానీ ఎదుటివారు నావారు అని చెప్పి భావించి, కనీసం ఇక్కడ ఎగ్జాంపుల్ రక్త సంబంధికులైనా కానీ లైఫ్ పార్ట్నర్ అయినా కానీ వీరు నా మనిషి అని చెప్పి అనుకుంటే వారి గురించి ఆలోచిస్తారు ఎక్కువగా, వారిని తమ ప్రాణంగా ప్రేమిస్తారు. అంతేకాకుండా వారి యొక్క ఆరోగ్యం గురించి, వారి యొక్క ప్రతి కదలిక గురించి కూడా చాలా సీరియస్గా పట్టించుకుంటారు. నిజానికి ఈ రాశివారు ట్రూగా లవ్ చేసే మనస్తత్వం కలిగిన వారు. కానీ ఎదుటివారు మాత్రం వీరిని ఎలా వాడుకోవాలి, వీరిని ద్వారా ఎలా డబ్బు ఖర్చు చేపించాలి, వీరికి ఎలా నష్టం కలిగించాలి, వీరికి మానసికంగా సంతోషంగా లేకుండా ఏ విధంగా చేయాలి, వీరు బాధపడే విధంగా ఏ రకమైన మాటలు మాట్లాడాలి అని చెప్పి ఈ విధంగా ఆలోచించి వీరిని ఎప్పటికప్పుడు కూడా కృంగతీస్తూ ఉంటారంట. ఈ చుట్టుపక్కల ఉన్నవారు ఈ రాశి వారి యొక్క దరిద్రం అని చెప్పి చెప్పుకోవాలో, అదృష్టం అని చెప్పుకోవాలో ఇక్కడ రెండు రకాలుగా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒకటి దరిద్రం అని చెప్పి అనుకుంటే వీరు ఎదుటి వారి యొక్క మాటలకి రెస్పాండ్ అవ్వడం, ఎదుటివారు వీరిని చిన్నతనంగా చూస్తున్నా, చులకనగా చూస్తున్నా, నీకంత సీన్ లేదులే అని చెప్పి వారితో రెట్టింపు అంటే గొడవకు దిగడం. మూడవది ఏంటంటే గనక ఎదుటివారిగా వారి యొక్క పనులకు అడ్డంకాలు ఆటంకాలు కలిగించి వీరి పనుల నుంచి వీరిని ఎలాగైనా సరే కానీ బయటకి లాగాలి, వీరి చేతుల్లో డబ్బు లేకుండా చేయాలి, వీరు నరకం అనుభవించేలా చెయ్యాలి అని చెప్పి అనుకున్నప్పుడు అవతల వ్యక్తులు వీరు వారికి రెస్పాన్స్ అయ్యి విలువ ఇచ్చి వీరు దానికి తగ్గట్లుగా కొన్ని మాయమాటలకు పడి వీరు ధనాన్ని ఖర్చు చేసుకుంటూ ఉండడం. ఇక అదృష్టకరమైనది ఏమిటి అంటే గనక మన చుట్టూ ఉన్న వాతావరణం వల్లనే మనలో కొన్ని మార్పులు అనేటివి జరుగుతూ ఉంటాయి. అది మంచైనా చెడైనా.
కానీ భగవంతుడు మనిషికి తెలివితేటలు ఇస్తాడు. ఆ తెలివితేటలను ఉపయోగించుకోగలిగే శక్తి ఈ రాశి వారికి చాలా పుష్కలంగా ఉంటుంది. అసలు నిజానికి చెప్పుకోవాలంటే గనక మిగతా రాశుల వారితో పోల్చుకుంటే ఈ రాశి వారు చాలా డిఫరెంట్ వేలో ఆశిస్తారు. వీరికి ఎవరు ఏ ఆలోచనతో మన దగ్గరికి వచ్చారు, ఎవరు మనకి నష్టాన్ని కలిగించాలని చెప్పి చూస్తున్నారు, ఎవరు మనకి లాభాలు చేయాలని చెప్పి చూస్తున్నారు అని చెప్పి ఎదుటి వారి యొక్క మాట తీరును బట్టి దాన్ని ఈజీగా అంచనా వేయగలిగే శక్తి అనేది ఈ రాశి వారికి పుష్కలంగా ఉంటుంది. ఇదే మీ యొక్క అదృష్టం. ఎందుకంటే గనక ఈ రాశివారు ఎదుటివారు రెచ్చగొడితే కొన్ని కొన్నిసార్లు మీకున్న కోపం, ఆవేశం మీ యొక్క మంచితనం వల్ల వచ్చేవే కానీ మీరు స్వతహాగా అయితే చాలా శాంతంగా ఉంటారు. ఎవరి జోలికి వెళ్ళరు, ఎవరి మాటలు పట్టించుకోరు, మీ యొక్క పని మీద మీరు దృష్టి పెడతారు. కొన్ని కొన్నిసార్లు ఆ గీతను దాటుతారు. దానివల్ల కోపం, ఆవేశం కొంచెం నిద్దదిగా తెచ్చుకొని అరవడం, అది గొడవ గొడవగా మారడం, ఎదుటి వారు మిమ్మల్ని చులకనగా ఏదైనా మాట్లాడితే అది మీరు తట్టుకోలేక బాధపడిపోయి ఆ ఒక్క మాటకి రెండు మాటలు వడ్డించడం. ఎవరైనా కానీ మీ మీద పోటీకి వస్తే వారి కింద ఏమాత్రం కూడా మీరు తగ్గరు. కానీ ఇప్పుడు ప్రజెంట్ రోజుల్లో అలాగే ఉండాలి. కానీ ఎంతవరకు ఉండాలి అనే విషయానికి వస్తే మీరు ఒక్క మాట గుర్తుపెట్టుకోండి రాశివారు. ఎందుకంటే కనుక ఎదుటి వారిలో మార్పు రాదు అని చెప్పి తెలిసినప్పుడు ఎదుటి వారి వల్ల మీకు ఏదైనా కానీ సమస్య వస్తుంది ఈ విధంగా గొడవల వలన అని చెప్పి మీకు అర్థమైనప్పుడు ఎదుటివారు ఎట్టి పరిస్థితుల్లో మీ మీద చాలా కానీ ప్రేమ కానీ కరుణ కానీ చూపించరు అని తెలిసినప్పుడు అటువంటి వారితో మీరు పూర్తిగా గొడవకు దిగితే అది ఖచ్చితంగా అవివేకమైన పనే అవుతుంది. కాబట్టి తెలివిగా ఆలోచించి అటువంటి వారిని ఖచ్చితంగా చేయండి. ఎందుకు మనకు ఉపయోగం లేనప్పుడు, మనకి వారి వల్ల లాభం లేనప్పుడు, వారి నుంచి మనకు ప్రేమ దొరకనప్పుడు, కేవలం మనల్ని స్వార్థానికి వాడుకునేటప్పుడు అటువంటి వారు మన పక్కన ఉంటే లేకపోతే ఏంటి, అటు ఒక్కటే ఆలోచించుకోండి. ఇక ముఖ్యంగా ఈ రాశి వారికి యు అనే వ్యక్తి ద్వారా మాత్రం ఒక పెద్ద ట్విస్ట్ అనేది జరగబోతుంది. ఈ యొక్క ముఖ్యమైన విషయాన్ని గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా వినండి. యు అనే అక్షరం ఉన్న వ్యక్తి మీ యొక్క బంధుమిత్రులతో ఒకరైనా కావచ్చు, మీ యొక్క రక్త సంబంధికులైతే కాదు, మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అయినా కూడా కావచ్చు. కాకపోతే ఉద్యోగం చేసేవారే కానీ, లేదా ఏదైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మీకు పరిచయమైన స్నేహితులే కానీ, కానివ్వండి, ఈ యొక్క యు అనే వ్యక్తి అనేవారు మీతో మంచిగా ఉన్నట్టు, మీ మీద ప్రేమను చూపిస్తున్నట్టు, మీ మీద గౌరవం చూపించినట్టుగా మిమ్మల్ని వారి యొక్క మాటలతో పడవేసి, అయ్యో పాప మీరు నా వారే కదా అని చెప్పి మీ యొక్క మనసులో కలిగేలా విశ్వ ప్రయత్నాలు చేసి, అలా మీకు కలిగిన తర్వాత మిమ్మల్ని చిన్నగా దువ్వుతూ మీ దగ్గర నుంచి ధనం గుంజాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు. వీరి యొక్క మెయిన్ టార్గెట్ ఏంటంటే గనక మీ దగ్గర ఎప్పుడు కూడా ఒక రూపాయి కూడా ఉండకూడదు, ఇదే పని చెయ్యకూడదు, ఎప్పుడు కూడా ఒక రూపాయి కావాలి అన్నా కానీ అవతల వారి మీద ఆధారపడుతూనే బ్రతకాలి, అవతలి వారినే దేహి అని చెప్పి అడుక్కుంటూ ఉండాలి, ఒకరి కింద లొంగాలి తప్ప ఒకరి మెట్టు అసలు వారి మీద పైకి గనక ఉంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా వీరు చూడలేరన్నమాట. కాబట్టి వీరి యొక్క మనస్తత్వాన్ని మీరు గ్రహించండి. వీరు మంచిగా మీకు కలిసి వస్తుంది అంటే పైకి సంతోషంగా కలుగు ఉన్నట్టుగా నటిస్తారు, కానీ నిజంగా వారి యొక్క మనసులో మీ మీద ఈర్ష, అసూయ, స్వార్థం అనేది నిండుగా ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ యు అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడండి. ఏ అవసరం వారికి వారికి ఆడుకోవాలో అంతవరకే వాడుకోండి. అంతేకాకుండా వీరికి యొక్క పర్సనల్ విషయాలన్నీ కూడా చెప్పవద్దు. ముఖ్యంగా మీ యొక్క ఆదాయం, మీ యొక్క రాబడి, మీ యొక్క సేవింగ్స్ అనేది వారికి చెప్పొద్దు. మీ ద్వారాగా ఒక రూపాయి అనేది వాళ్ళకి ఖర్చు అనేది చేయొద్దు. ఎప్పుడు కూడా వారితో బెట్టుగా మాట్లాడండి, అవసరమైనంత వరకే మాట్లాడండి, మీకు వీరు విలువనిచ్చుకుంటూ మాట్లాడండి. మీరు ఎప్పుడు కూడా వారి కింద లొంగాల్సిన అవసరం లేదు. వారి యొక్క మాయ మాటల్లో అయితే అస్సలు పడవద్దు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చెప్పాను అని యు అనే అక్షరం ఉన్న వాళ్ళందరూ కూడా చెడ్డవారైతే మాత్రం కాదండి. మీకు తెలుస్తుంది, మీకు ఆ తెలివితేటలు అయితే చాలా చాలా దండిగా ఉన్నాయి ఈ రాశి వారి దగ్గర. మీకు నష్టం చేస్తుంది ఎవరు, మీకు వారి మాటలతో టార్చర్ చేస్తుంది ఎవరు, మిమ్మల్ని ఎలా అయితే ముంచాలి అని చెప్పి చూస్తున్నారు, మీకు ఏ విధంగా అయితే నష్టం చేయాలి చెప్పి వారి యొక్క ఆలోచనలో ఉంది, మిమ్మల్ని ఎలాగైనా కానీ వారి కింద పెట్టుకోవాలి అంటే వారి కింద ఒక మెట్టు దిగాలి అని చెప్పి ఎవరైతే చూస్తున్నారో ఆటోమేటిక్గా మీకు తెలిసిపోతుంది. ఆ వ్యక్తిని చూస్తేనే దాన్ని బట్టి మీరు జాగ్రత్త అనేది తెలుసుకోండి. ఎప్పుడు కూడా వారికి ఏ ఒక్క ఛాన్స్ అనేది మీరు ఇవ్వకండి. మీ యొక్క తెలివితేటలు వీరి విషయం ప్రూవ్ చేసుకోండి. అర్థమైందా? ఇక మీకు కలగబోతున్న రెండు అదృష్టాలు ఏంటంటే కనుక ముఖ్యంగా ఈ యొక్క దేవి నవరాత్రులలోనే మొదటి అదృష్టం మీ ఇంట బంగారం అనేది అడుగుపెట్టబోతుంది. అవునండి, మీరు సేవ్ చేసుకున్న మనీ పెట్టి గోల్డ్ అయితే పర్చేస్ చేయాలని చెప్పి మీరు అనుకుంటున్నారు. సో మీ యొక్క పర్చేస్ కూడా చాలా తెలివిగా చేయాలని చెప్పి ఒక ఇన్వెస్ట్మెంట్ రూపంలో చేసుకోవాలని చెప్పి అనుకుంటున్నారు. బంగారం అనేది ఒక కళ ప్రతి మనిషికి కూడా. ఇప్పుడు పెరుగుతున్న ఆకాశాన్ని అంటుతున్న ధరల్ని ప్రకారం చూసుకొని ఫ్యూచర్లో దీనివల్ల మాకు ఒక రూపాయి వస్తుంది అనే ఆశతోటే బంగారం మీద ఇన్వెస్ట్ చేయాలనుకుని బంగారాన్ని అయితే మీరు కొంటారనమాట. మీ ఇంట బంగారం అడుగు పెట్టబోతుంది. మీరు ఏ ఉద్దేశంతో అయితే అంటే పెరిగితే లాభం వచ్చుద్ది అన్న విషయంతో ఏదైతే కొనబోతున్నారో ఆ యొక్క బంగారం అనేది ఖచ్చితంగా మీకు అదృష్టాన్ని తీసుకొచ్చి పెడుతుంది. ఇందులో మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఇది మొదటి అదృష్టం. రెండవ పెద్ద అదృష్టం ఏంటంటే కనుక మీరు జీవితంలో కొన్ని సమస్యలు అయితే ప్రజెంట్ అయితే చూస్తున్నారు. కుటుంబ పరంగా కానీ, లైఫ్ పార్ట్నర్ పరంగా కానీ, ఇంటి పరంగా కానీ కొన్ని రకాల సమస్యలు మిమ్మల్ని వెంటాడి వేధిస్తున్నాయి. అయినప్పటికీ కూడాను మీరు చేస్తున్న వృత్తి పట్ల మీరు ఖచ్చితంగా కాన్సన్ట్రేషన్తో శ్రద్ధతోటి చేసుకుంటున్నారు. కాబట్టి ఆ వృత్తి పట్ల అయితే మీకు ధనలాభం అనేది అధికంగా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి చేస్తున్న పనిలో కాస్తంత శ్రద్ధను ఇంకాస్త ఇంట్రెస్ట్ను చూపించి ఒకరి మాటలు పట్టించుకోకుండా, ఒకరి గురించి ఆలోచించకుండా మీ గురించి మీరు ఆలోచించుకుంటూ మీ హెల్త్ని మీరు చూసుకుంటూ టైంకి తింటూ టైంకి పడుకొని మీ యొక్క వర్క్ మీద కనుక మీ శ్రద్ధ పెట్టి మిమ్మల్ని మీరు కాపాడుకుంటూ మీ యొక్క ధనాన్ని కూడా కాపాడుకుంటే మీ యొక్క వృత్తి మీకు లక్ష్మీదేవి స్వరూపం అను కదా. కాబట్టి ఆ యొక్క వృత్తి ద్వారా మీరు అధిక ధనం అనేది రాబోతుంది. ఇది మీకు కలుగుతున్న రెండవ అదృష్టం అన్నమాట. ఇవి రెండు కూడా మీకు ఈ సెప్టెంబర్ అక్టోబర్ నెలలో ఖచ్చితంగా జరిగి తీరుతాయి. ఇంకా గుర్తుపెట్టుకోండి, ఈ వ్యక్తి వల్ల ఊహించని శుభవార్త అయితే వినబోతున్నారు. ఆ వ్యక్తి ఎవరు అన్న విషయానికి వస్తే మీ యొక్క కుటుంబ సభ్యులలో ఉన్న ఒక నెగిటివ్ పీపుల్. అదేంటి నెగిటివ్ పీపుల్ వల్ల మేము శుభవార్తను ఎలా వింటాము అని చెప్పి అనుకుంటున్నారా? ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. ఏంటంటే గనక ఈ రాశి వారు ముఖ్యంగా చాలా అంటే చాలా తెలివైన వాళ్ళండి. పెళ్ళి ఎదుటివారి కళ్ళు చూసి చెప్తుంటాము, వీరిలో ఉన్నది గొప్ప టాలెంట్ అనేది మనం చెప్పుకొని తీరాలి. ముఖ్యంగా ఈ రాశివారు ఎదుటి వారి యొక్క మోహాన్ని చూసి అంచనా వేయగలరు. మీకు ఎవరు అయితే నష్టం చేయబోతున్నారో మీ చేత ఒక రూపాయి ఎవరైతే ఖర్చు చేయించబోతున్నారని చెప్పి అనుకుంటున్నారో, ఎవరైతే మీ యొక్క పతనం కోసం ఎదురు చూస్తున్నారో వారి ద్వారానే మీకు అధికంగా లాభాలు కలగబోతున్నాయి. ఎలా అంటే గనక మీరు ఎప్పుడైనా కానీ ఏదైనా కానీ పంతం పట్టుదల ఎక్కువగా ఉన్నవారు మీరు ఏదైనా కానీ అవతల వాళ్ళు మీరు చేయలేరు, మీ వల్ల కాదు అంటే ఖచ్చితంగా కూడా అది చేసి చూపించగల మనస్తత్వం ఇది. ఒక రకంగా ఒక సామెతలాగా చెప్పాలి అంటే చూసి రమ్మంటే కాల్చి వచ్చే రకం. ఏదైనా కానీ గతంలో 30 సంవత్సరాల లోపు ఈ యొక్క మెంటాలిటీ ఒక రకంగా ఉంటే 30 సంవత్సరాలు దాటిన తర్వాత కూడా పూర్తిగా జీవితం అనేది మీకు బాగా అర్థమైపోతుంది, ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. ఇది నిజమైతే 100% నిజమని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు ఎవరైతే వీరిని తొక్కాలి అని చెప్పి చూస్తూ ఉంటారో వారు తొక్కాలి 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 అనుకుంటూ వీరు మెట్టి ఎక్కుతూ ఎక్కుతూనే ఎక్కుతూనే ఉంటారు అన్నమాట. అవతలి వాళ్ళు ఎప్పుడైతే మన యొక్క నాశనాన్ని చూడాలని చెప్పి అనుకుంటున్నారో వారి ఎదురుగానే కాళ్ళ ఎగిరేసుకొని తిరగాలి అనే ఒక గొప్ప ఆలోచన ఉంటుంది చూసావా, అది వీరి సొంతం అని చెప్పుకోవచ్చు. కాబట్టి నష్టం చేయాలి అనుకున్న వారి నుంచే ఏమి సాధించాలి అనే ఒక ఆలోచన మీకు పుడుతుందన్నమాట. నష్టం అంటే ఎటువంటి ఏ రకంగా వీరిని కుంగదీయాలి అని చెప్పి చూసే వారి దగ్గర నుంచి ఎంత స్ట్రాంగ్గా అవ్వాలి అనే ఆలోచన మీకు పుడుతుంది. ఎదుటి వారి ఎలాగైనా కానీ మిమ్మల్ని పతనం చేయాలి అని చెప్పి చూస్తూ ఉంటే ఆ వ్యక్తి నుంచి వీడు నన్ను ఇలా చూస్తున్నాడా, నేను మెట్టి ఎక్కి గెలిపి చూపిస్తాను అని ఒక గొప్ప ఆలోచన అనేది మీకు పుడుతుందన్నమాట. ఇది ఇక్కడ అసలైన ట్విస్ట్. అంటే వారి వల్ల మీకు శుభవార్తలే శుభవార్తలు వింటారు మీ లైఫ్లో. ఇది రాసి పెట్టుకోండి, జరిగి తీరుతుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క మెంటాలిటీ, ఈ రాశి వారి యొక్క మెంటాలిటీ ఇది అయితే కనుక 100% నిజం అని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ రాశి వారు చాలా సెన్సిటివ్ పర్సన్స్, మంచికి మంచి మంచికి ప్రాణం ఇస్తారు. కానీ వీరిని ఎవరైతే నెగిటివ్గా చూస్తారో మీరు అవసరమైనప్పుడు వారి దగ్గరికి వెళ్ళొచ్చు. వారు ఏ ఉద్దేశంతో వెళ్తారు? గాడిద కాళ్ళు అవసరానికి పట్టుకుంటున్న ఉద్దేశంతో వెళ్తుంటారు. కానీ వారి కింద లొంగి దిగజారి వారికి ఉన్న తెలివితేటలు వీరికి లేవు అని చెప్పి అనుకొని ఆ ఉద్దేశంతో అయితే వెళ్ళారనమాట. ఇది ఏదైనా కానీ డిఫరెంట్ థింకింగ్ అని ఈ రాశి వారిది నిజంగా యాక్సెప్ట్ చెప్పుకోవాలి. మీరు అలాగే ఉండండి. మీరు ఎప్పుడైతే ఉంటున్నారో అలాగే ఉండండి. కాకపోతే హెల్త్ని చూసుకోండి. కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి తెలుసు, అది కూడా అదొక్క ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మీరు క్లియర్గా చేసుకోవాలంటే కాస్త స్ట్రెస్ని తగ్గించుకోవాలి. మానసికంగా మీరు ఎప్పుడు కూడా స్ట్రాంగ్గా ఉండాలి. ఎప్పుడు కూడా మంచిని మీరు ఎప్పుడు శరీరం మీద ధ్యాసను చూపించుకోవాలి. ఒక అర్ధ గంట 40 నిమిషాల వరకు వాకింగ్ చేసుకోవడం, మంచిగా ఫ్రూట్స్ తినడం, చక్కగా మంచిగా ఫైబర్ ఉన్న ఫుడ్ తీసుకోవడం, టైంకి మంచిగా నిద్రపోవడం, ఇలాంటివన్నీ కూడా చేసుకుంటూ ఉంటే కనుక ఆరోగ్యం బాగుపడుతుంది. ఆరోగ్యం బాగుంటే ఏదైనా కానీ సాధించవచ్చు. ఈ విషయాన్ని అయితే మీరు ఖచ్చితంగా తెలుసుకుంటారు, తెలుసు మీకు. కానీ కొన్ని కొన్ని విషయాల పట్ల కొంచెం తెలియని యాంగ్జైటీ అనేది మీకు వస్తుందన్నమాట. ఆ యాంగ్జైటీ, ఆ కంగారు, ఆ ఆతృత అనేది తగ్గించుకొని ప్రశాంతంగానే ఉండండి. రోజు మొత్తం మీకు సమయం ఉంటుంది. మీరు అనుకున్నవి అనుకున్నట్టు ఒక టైం టేబుల్ వేసుకొని చక్కగా చేసుకోండి, హ్యాపీగా గడిచిపోతాయి. ఇక ముఖ్యంగా ఈ నవరాత్రులు అయితే స్టార్ట్ అయ్యాయి కదా, ఈ 3 రోజుల కూడా మీకు చాలా ప్రశాంతంగా ఉంటారండి. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, అన్నిటి పరంగా కూడా మీకు కలిసి వస్తుంది. కుటుంబ పరంగా కూడా కొంచెం చిన్న చిన్న కలహాలు వచ్చినప్పటికీ కూడా మీరు టేక్ it easy అన్న పాలసీని అయితే ఫాలో అవుతారు. వీటిని కూడా అంతగా పట్టించుకోరు. అలాగే ఉండండి, అదే మీకు మంచి చేస్తున్న విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఇంకా అన్నిటికంటే ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో కష్టపడాలి అన్న మాట గుర్తుపెట్టుకోండి. కష్టపడితే మీకు ప్రతిఫలం ఖచ్చితంగా దక్కుతుంది. కష్టపడింది ఏది రాదు, అది నీకు తెలుసు. అది ఎప్పుడు కూడా మనసు పెట్టుకుంటారు. కష్టపడితే పని చేసుకుంటూ ముందుకెళ్ళండి, చదువుకుంటూ మీరు ఖచ్చితంగా మీరు అనుకున్న లక్ష్యాన్ని అయితే సాధించి తీరుతారు. ఇంకా కొంత లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కొన్ని రకాల డిస్టర్బెన్స్ అనేవి కొన్ని రకాలుగా వాడుకోవాలని చెప్పి అని ట్రై చేస్తుంటారు ఈ రాశి వారు, జాగ్రత్త. ఇంకా ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్న వారికి, విద్యా వైద్య రంగంలో ఉన్న వారికి అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో కొంచెం ఆ ఉద్యోగ పరంగా కూడా కాస్త కష్టపడండి. కష్టపడితే ఖచ్చితంగా మీరు అనుకున్న ఉద్యోగం అయితే మీకు దక్కి తీరుతుంది. మీరు కష్టపడితే ఫలితం అనేది ఆలస్యంగా వచ్చినా సరే ఖచ్చితంగా అందుకొని తీరుతారు. ఇక సంతానం కోసం మీరు ఎదురు చూసే వారికి సంతాన భాగ్యం 100% కలుగుతుందన్నమాట. కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి, ఆ సమస్యల నుంచి సాల్వ్ చేసుకోండి. సాల్వ్ చేసుకుంటే మీకు సంతాన భాగ్యం అనేది కలుగుతుంది. మనకి ఇప్పుడు దేవి నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కాబట్టి మీకు ఏలినాటి శని ప్రభావం 3 దశల్లో నడుస్తుంది కాబట్టి కుంభరాశి వారు ముఖ్యంగా ఈ నవరాత్రులు అనేటివి చాలా చాలా అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. ఏలినాటి శని ప్రభావం అనేది 3 దశల్లో మీకు ఆ యొక్క శని ప్రభావంతో ఏదైనా కష్టం పడుతున్నా, ఇబ్బంది పడుతున్నా ఈ యొక్క నవరాత్రుల్లో ఏదో ఒక కుంకుమ పూజ చేయించుకునే ప్రయత్నం చేయండి. అమ్మవారిని దర్శించుకునే ప్రయత్నం చేయండి.
ఏదైనా ఒక రోజు కానీ ఉపవాసం ఉండి దీపారాధన చేసుకోండి అమ్మవారికి. ఇవన్నీ చేయలేమనుకున్న వారు నిత్యం ఇంట్లో 9 రోజులు ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ దీపారాధన చేసుకోండి. దీనివల్ల చాలా రకాల సమస్యలు పోతాయి. అమ్మవారి యొక్క దర్శనం మీ యొక్క కలలను నిజం చేస్తుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క నవరాత్రులలో ఏదైనా కానీ ఒకరోజు అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాన్ని సమర్పించండి. అమ్మవారికి దేవాలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోండి. కుంకుమ పూజ చేసే ప్రయత్నం కూడా చేయండి. మీరు అనుకున్న పనులు సక్రమంగా జరుగుతాయి. గోమాత పూజ చేసుకుంటూ ఉండండి. గోమాత పూజ చేసుకొని గోమాత సేవ చేసుకొని గోమాతకి ఇష్టమైన ఆహారం తినిపించండి. ఎవరిదైనా ఆకలితో ఉన్నవారికి కనీసం నవరాత్రులలో ఒక 3 రోజులైనా కానీ భోజనం పెట్టే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు ఆయన యొక్క ఏలి నడిచిన దోషాల వల్ల చాలా వరకు కూడా తగ్గిపోతాయి. మంచి ఆరోగ్యం, ఆనందం, మనశ్శాంతి లభించి నిద్ర ఇవన్నీ కూడా మీకు కలుగుతాయి అన్నమాట. కావాలంటే చేసి చూడండి, చాలా అద్భుతమైన ఫలితాలు. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు కూడా ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులు, పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు. లైక్ చేయడం మర్చిపోకండి.